Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
Nandyal గత ఐదేళ్ల వైసీపీ పాలనలో అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనులను పూర్తిగా గాలికి వదిలేశారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్, నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి, నంద్యాల రాష్ట్ర పార్టీ పరిశీలకులు, రాష్ట్ర టీడీపీ అధికార ప్రతినిధి ఆలం నరసానాయుడు విమర్శించారు. ఈ సందర్భంగా నంద్యాల మండలం కొత్తపల్లి గ్రామంలో మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి గారి ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్, నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి, నంద్యాల రాష్ట్ర పార్టీ పరిశీలకులు, రాష్ట్ర టీడీపీ అధికార ప్రతినిధి ఆలం నరసానాయుడు కలిసి ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులను ప్రజలకు వివరించారు. స్వయంగా ప్రజలని సమస్యలను అడిగి తెలుసుకొని my TDP app నందు నమోదు చేయడం జరిగిందని, అలాగే అధికారులకు కూడా సమస్యలను వివరించి త్వరలో పరిష్కరించాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కొత్తపల్లికి విచ్చేసిన మంత్రి, ఎంపీ, నంద్యాల పరిశీలకులకు గ్రామస్తులు అపూర్వ స్వాగతం పలికారు. పూలవర్షం కురిపిస్తూ ప్రజలు నీరాజనాలు పలికారు.
ఓం యాః ఫల నీర్యా ఫలా పుష్పాయ ఆస పుష్పినీః. ఇక్కడ పోసాను మేడం. యాః ఫల నీర్యా ఫలా పుష్పాయ ఆస పుష్పినీః బృహస్పతి ఆ పోసాను మేడం. బృహస్పతి ప్రసూధాస్తానో ముంచంత్వ గుంహసః.
ఇక్కడ కింద కొట్టండి సార్, ఇక్కడ కొట్టండి సార్.
లేదంటే ఇక్కడ కొట్టండి సార్, పర్లేదు.
ఏం కాదు.
ఓం యాః ఫల నీర్యా
సార్, మధుర మీనాక్షి కాల ధన్వంతరి కాలభైరవ దక్షిణం.
మేడం ఒక్కసారి గంట కొట్టండి మేడం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షయ మామృతాత్. ఆ మేడం ఇక్కడ చూడండి. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వై ఆచార్యైః సత్కృతాయాస్తు మంగళం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
వచ్చిన పని మీకు తెలుసు కదా, సుపరిపాలన.
అందులో భాగంగా నేను ఎంపీ గారు వచ్చినారు, నా ఇన్ఛార్జ్ నాయుడు గారు వచ్చినారు, సీనియర్ నాయకుడు శివ శివనాగిరెడ్డి, మన తులసిరెడ్డి, మన జనసేన పార్టీ పిల్లోడు తులసిరెడ్డి అధ్యాపకున్నాడు. Arranged by Tulasireddy today here. మీకు అందరూ తెలుసు కదా. మరి గడప గడప పోయినాం, అంది అన్ని టచ్ చేసినాం, అందరం పరిస్థితులు తెలుసుకున్నాము. ఎక్కడ కూడా నెగిటివిటీ లేదు. ప్రభుత్వం బాగుంది, పనితీరు బాగుంది, అందరికీ తల్లికి వందనం అందింది, పెన్షన్లు అందుతున్నాయి, గ్యాసులు అందుతున్నాయి, అన్ని బాగున్నాయని చెప్పి అందరూ కూడా శుభంగా అంత సంతోషంగా చెప్పడం జరిగింది. మరి అందులో ఈ రోజు వాళ్ళ కార్యక్రమం వల్ల నిన్న వర్షం పడింది, అయినా కానీ రైతులు పనులు వదిలేసి ఈ రోజు గ్రామంలో ఉండి మేము వచ్చే కార్యక్రమాన్ని జయప్రదం చేసినట్టు ముఖ్యంగా ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తర్వాత కొన్ని వినతులు వచ్చినాయి, సమస్యలు మీకు తెలుసు గ్రామంలో. మరి ముఖ్యంగా ఇక్కడ ఉండే మైనార్టీ సోదరులు ముస్లింలు ఆ ఈద్గా కంపౌండ్ వాళ్ళు అత ఈద్గా వాళ్ళు కావాలని అడిగినారు. అది నాకు సంబంధించింది కాదు, శాసనం అది తప్పకుండా ఇస్తాం, దాన్ని పెద్ద సందేహం లేదు. మిగతా సమస్యలు ఉన్నాయి ఇక్కడ. తులసిరెడ్డి గారు తెలిసిన దాని సమస్యలు ఏమున్నాయి.
ఇది పశువుల ఆసుపత్రి స్లాబ్
కొంతమంది కొంతమంది పెన్షన్లు అడిగినారు బీదోళ్ళు, మళ్ళీ పెన్షన్లు కావాలని. ఆ పెన్షన్లు పరిచి మనకి ఎందుకు మళ్ళీ కొత్త కొత్తగా పెన్షన్లు వస్తున్నాయి కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని సచివాలయంలో రిపోర్ట్ తెచ్చి తులసిరెడ్డి గారికి ఇస్తే తద్వారా వారికి ఎవరైతే అందని వాళ్ళు ఎవరైతే ఉన్నారో న్యాయపరంగా అర్హులైన వారికి తప్పకుండా ఇస్తామని చెప్పి చెప్తాం. తర్వాత డీలర్ కూడా ఒకసారి డీలర్ ఏదో కంప్లైంట్ ఉంది, అది బాగానే ఉండారా?
ఉన్నారు సార్, ఇద్దరు డీలర్లు. బాగానే ఉన్నారు.
అది చూడు మరి తక్కువ బియ్యం వేసారని అన్నారు నాతో. అదే రెక్టిఫై చేసుకున్న పెద్ద విషయం కాదు కాబట్టి చాలా సంతోషం. మాకన్నా ముందు మీరు బాగా యాక్టివ్గా ఉండారు, ఈ దీంట్లో పాల్గొని మాకు జయప్రద మాకు మార్గదర్శకులు అయ్యారు మీరు. ఈరోజు మీరు ప్రభుత్వానికి మాకు మీరు మధ్యవర్తులు, వారధులు, వారధులు లాంటి వారు. మీ దగ్గర నుంచే ప్రతి విషయం పేపర్కి వస్తుంది, లేకుంటే మనకేం తెలుస్తుంది? కాబట్టి చాలా సంతోషం. మనది మనకు మిగిలింది ఏముంది, ఇంకా డిఎస్సి జరుగుతూ ఉంది, అది ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి, కంటిన్యూ అవుతూ ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు. దాన్ని కూడా ఆపాలని చూసిరి, కోర్టు పోయిరి, కోర్టు అంగీకరించలేదు హైకోర్టు. ఎలక్షన్ ప్రభుత్వం చెప్పించింది మంచిది, డిఎస్సి కావాలా, పిల్లల భవిష్యత్తు ఉంది కాబట్టి వాళ్ళకు దాదాపు పదహారు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు రావాలని చెప్పి కోర్టు చెప్పింది కాబట్టి కోర్టు తీర్పుతో జరుగుతూ ఉంది. మిగిలింది మనకు ఒక బస్సు, రైతు బంధు పడాలా, ఎందుకంటే వర్షాలు వస్తున్నాయి. ముఖ్యమంత్రి గారు కూడా పదే పదే కూడా చెప్తా ఉన్నారు రెండు మూడు రోజుల నుంచి, రైతు సంక్షేమం ఏదైతే ఉందో రైతు బంధు తప్పకుండా అది వేస్తామన్నారు. బహుశా ఈ నెలలో రావచ్చు రైతులు కూడా, దాదాపుగా ఇరవై వేల రూపాయలు వస్తుంది అనుకుంటా నేను ప్రతి రైతు కూడా. ఎవరికైతే ప్రభుత్వం చెప్పింది మిగిలింది ఏమిటి, ఒక బస్సు ప్రయాణం ఒకటే. నేను కూడా చెప్పా బస్సు ప్రయాణం అని, బస్సు ప్రయాణం ఒకటే మిగిలింది. అది ఉచితంగా బస్సు ప్రయాణం మహిళలకు జిల్లా వైద్యుగా జిల్లాలో వాళ్ళు ఎక్కడన్నా
మరి మీరు మీరే ఒక ప్రశ్న అడిగే ముందు మీరు ఆలోచన చేయాలా, వైసీపీ ప్రభుత్వము పెన్షన్లని కరెక్ట్గా ఇచ్చిందా? మోసం చేసి ఇస్తాం ఇస్తామని చెప్పి ఇంతవరకు ఇయ్యలేదు. ఐదు సంవత్సరాలు ఆ, మోసం చేసినారు. మరి తగైన బుద్ధి చెప్పినారు. ఇప్పుడు మళ్ళా నేను పాదయాత్ర చేస్తాను అంటే దేనికి పాదయాత్ర చేయాలి? నువ్వు చెప్పిన హామీ ఏదైనా ఫుల్ఫిల్ చేసినావా ఐదు సంవత్సరాల్లో? లేదు. ఆ, మరి ఏమన్నా అభివృద్ధి పనులు చేసినావా? లేదు. ఒక క్యాపిటల్ రాజధాని లేకుండా చేసినారు. హైకోర్టు ఇస్తానని మోసం చేసినారు. ఈ రోజు ప్రతి ఒక్కటి నెరవేరుస్తున్నాము, అభివృద్ధి దిశలో వెళ్తున్నాము. తెలుగుదేశం పార్టీ మన మన రాష్ట్రము మొట్టమొదటి స్థానంలో ఉండడమే మన చంద్రబాబు నాయుడు గారి యొక్క ఉద్దేశము. అట్లా అని చెప్పి అందరము కష్టపడుతున్నాం. కానీ ఎప్పుడైనా అభివృద్ధి సంక్షేమం జరుగుతున్నప్పుడు మెచ్చుకోవాలి. కానీ ఇప్పుడు ఎవరో రౌడీ వెధవలను వెనకాల పెట్టుకొని ఆ నేను నిన్ను ఎమ్మెల్యే చేస్తా, నేను నిన్ను మినిస్టర్ చేస్తాను అంటే ఎవరు నమ్ముతారు? మంచి వాళ్ళు అనే వాళ్ళు ఉన్నారా ఇంకా పార్టీలో? వాళ్ళ పార్టీలో లేరు, ఎవరు లేరు. ప్రజలకు తెలుసు, వాళ్ళు త- తగైన ము- ఆ, బుద్ధి చెప్తారని నేను తెలియజేస్తున్నాను.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఏడాది కాలం పూర్తయిన సందర్భంగా సుపరిపాలనకు ఏడాది అనే ఒక పేరుతో తెలుగుదేశం పార్టీ గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా ఇంటింటికి వెళ్ళి మనం చేసిన ఈ సంవత్సర కాలంలో ఏ సంక్షేమ పథకాలు చేశాం, ఇప్పుడు మళ్ళీ ఏం చేయబోతున్నాం, వాళ్ళ కష్ట నష్టాలు ఏందని తెలుసుకోవడంలో భాగంగా గౌరవ మంత్రివర్యులు ఫరూక్ గారు, అలాగే మా గౌరవ ఎంపీ గారు, ఇక్కడ ఉన్న మాతో పాటు నాయకులంతా కలిసి ఇక్కడ లోకల్లో కూడా ఉన్న బూత్ కమిటీ కన్వీనర్ నుంచి booth committee, unit incharge, cluster incharge, తర్వాత మండల పార్టీ అధ్యక్షులు అంతా కలిసి ఇంటింటికి తిరగడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఒకటి తెలియజేసుకున్నాం. కష్టకాలంలో ఉన్నప్పుడు గత ఐదు సంవత్సరాల్లో అప్పుడున్న సైకో పాలనలో తెలుసు, ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఒక పక్క రాజధాని అమరావతి చేస్తూ, ఒక పక్క పోలవరం పరుగులు పెట్టిస్తూ, సంక్షేమ పథకాల్లో కూడా ఎక్కడ వెనకడికేయకుండా ఈరోజు మహిళలకు చెప్పిన విధంగా మూడు సిలిండర్లు ఇవ్వడం అనేది, తర్వాత తల్లికి వందనం, ప్రతి విద్యార్థికి ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి పదహైదు వేలు ఇవ్వడం అనేది, పెన్షన్లు తీసుకుంటే ఒకసారి ఇంతకుముందు మా ఎంపీ గారు చెప్పినట్లుగా అసలు ఎక్కడ మీరు ఎక్కడ ఇచ్చారు? వైసీపీ ప్రభుత్వంలో పెన్షన్లు కరెక్ట్గా ఇచ్చారా? ఇప్పుడు మాట చెప్పిన విధానంగా నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు పూర్తిగా అంగవైకల్యం అయితే వాళ్ళకి పదహైదు వేల రూపాయలు ఇచ్చి ఈరోజు ఆదుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి విడో పెన్షన్స్ కూడా ఇప్పుడు కొత్తగా రెండు రోజులు రెండు రోజుల ముందు కానీ చాలా మందికి వచ్చాయి.
ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సంక్షేమ పథకాలు ప్రజల ముందుకు తీసుకెళ్ళాం.
నాయకులందరికీ నమస్సుమాంజలు. ఈ రోజు కొత్తపల్లిలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం, డోర్ టు డోర్ కార్యక్రమం జరిగింది. చాలా మంచిగా జరిగింది. జగన్మోహన్ రెడ్డి మోసపూరితమైన మాటలు చెప్పి ప్రజలను మోసగించినాడు. ఈ రోజు చంద్రబాబు నాయుడు ఎన్నికల వాగ్దానం చేసి అన్ని కూడా అమలు చేస్తున్నారు. రేపు ఆగస్టు పదహైదు తేదీ మహిళలందరికీ కూడా బస్సు ప్రయాణాలు ఉచితంగా ఉంటాయి. కాబట్టి అన్ని కూడా పెన్షన్లు కూడా ఇస్తున్నారు. ఆయన ఇతర రెండు వందలు మూడు వందలు ఇస్తే ఒకటేసారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది. ఒకేసారి ఎలక్షన్ అయిపోతున్నా ఏడు వేల రూపాయలు వేయడం జరిగింది. కాబట్టి ఫీజు రిమంట్స్ లేదు, మద్యం మాఫియా అన్నాడు అది కూడా లేదు. అన్ని స్కాములు తప్ప స్కీములు ఏం లేకుండా వెళ్ళిపోయినాయి వైఎస్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో. కాబట్టి ప్రజలు చంద్రబాబు సార్ నమ్ముతున్నారు, అభివృద్ధిని సృష్టిస్తున్నారు, సంపదను సృష్టించి ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి అందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఆదరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.